ఒక్కోసారి మనం బయటికి వెళ్ళేటప్పుడు మనతో పాటు వాటర్ బాటిల్ అనేది తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. వాటర్ బాటిల్ ఒక్కొక్కసారి ఎంత కొత్తవైనా లేదంటే పాతవైనా కూడా ఉన్న క్యాప్ దగ్గర నుంచి వాటర్ అనేది లీక్ అయిపోయి మనకి చాలా చిరాకు తెప్పిస్తూ ఉంటాయి కదండి. ఒక్కోసారి మన హ్యాండ్ బ్యాగ్లో, క్యారీ బ్యాగ్లో పెట్టేటప్పుడు కూడా పక్కనుండి వస్తువులు కూడా తడిసిపోతూ ఉంటాయి. ఇలా పనికిరావుని పక్కన పడేసే వాటర్ బాటిల్ సైతం మళ్ళీ మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. సో మనం క్యాప్ తీసి పెట్టేటప్పుడు గట్టున్న క్యాప్ దగ్గర అరుగుదల అనేది అయిపోతుందండి. దీనివల్ల మనకి క్యాప్ వేసేటప్పుడు కొంచెం గ్యాప్ వచ్చేయడం, దీనివల్ల మనకు వాటర్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు వాటర్ లీక్ అవ్వకుండా క్యాప్ అనేది టైట్గా క్లోజ్ అవ్వాలంటే సింపుల్గా ఒక ప్లాస్టిక్ రబ్బర్ని తీసుకొని ఇలా బాటిల్ని బట్టి ఒకటి రెండు ముడులు వేసేసుకొని చక్కగా ఇలా మూత పెట్టి చూడండి, ఒక్క డ్రాప్ కూడా మీకు అస్సలు బయటకు రాదు. ఎందువల్లంటే రబ్బర్ అనేది మనకి బయటికి వాటర్ రానివ్వకుండా క్యాప్ను చాలా టైట్గా క్లోజ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి ఇంట్లో లీకేజెస్ అయ్యే బాటిల్కి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. Thank you for watching. Bye.